Hi friends, god of masses నటసింహం నందమూరి balakrishna నటించిన లేటెస్ట్ చిత్రం akhanda 2. ఈ చిత్రం డిసెంబర్ 5న వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. మంచి హైప్ అయితే ఉందన్నమాట. Akhanda మూవీకి సీక్వెల్గా రిలీజ్ అవుతుంది కాబట్టి అదిరిపోయే స్థాయిలో హైప్ అయితే ఉంది. ఈ చిత్రానికి డైరెక్టర్ వచ్చేసి Boyapati Srinu. బాలయ్య బోయపాటి కాంబోలో ఇది నాలుగవ చిత్రం. ఈ చిత్రానికి మంచి ఆదరణ లభిస్తుందన్న హోప్స్ అయితే ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ అందరూ కూడా ఉందన్నమాట. అయితే ఈ చిత్రం 500 కోట్ల గ్రాస్ మార్కును అందుకుంటుందా లేదా అన్న విషయాన్ని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. బాలయ్య ఇంతవరకు 200 కోట్ల గ్రాస్ మార్కునే చేరుకోలేదు. బట్ 500 కోట్ల గ్రాస్ మార్కును అందుకుంటారా లేదా అన్న విషయానికి వస్తే అందుకునే ఛాన్స్ అయితే ఫుల్గా ఉందన్నమాట. బాలయ్య చిత్రానికి ఇంతవరకు 100 కోట్ల ప్రీరిలీజ్ బిజినెస్ కూడా జరగలేదు ఈ మూవీకి. Akhanda 2 మూవీతో 100 కోట్లకు పైగానే ప్రిలీజ్ బిజినెస్ అయితే జరగటం ఖాయం. అలాగే 200 కోట్లకు పైగానే గ్రాస్ మార్క్ను అందుకోవటం కూడా ఖాయం. అయితే 500 కోట్ల గ్రాస్ మార్కును అందుకోవాలంటే బాలీవుడ్లో ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వస్తే చాలు, ఖచ్చితంగా 500 కోట్ల గ్రాస్ మార్కును అందుకోవటం ఖాయం. డెవోషనల్తో కూడుకున్న సినిమా కాబట్టి నార్త్లో డెవోషనల్ మూవీకి మంచి ఆదరణ లభిస్తుంది. అందువలన అక్కడి ప్రేక్షకులకి పాజిటివ్ టాక్ వస్తే ఈ మూవీ ఖచ్చితంగా 500 కోట్ల గ్రాస్ మార్కును అందుకోవటం ఖాయం. మరి చూడాలి ఈ మూవీ ఏ రేంజ్లో ఆడియన్స్ని మెప్పిస్తుంది అనేది. ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయ ప్రకారం akhanda 2 చిత్రం 500 కోట్ల గ్రాస్ మార్కును అందుకుంటుందా లేదా అనేది మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.